అయితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఆ పిల్లలు ఆలోచన చేయండి. కొంత ఆ యొక్క మరి ఒక లిస్ట్ అనేది ఇస్తున్నాడు. ఏంటి ఆ లిస్ట్ అని అంటే ద్వారపాలకుల యొక్క లిస్ట్ అనేది ఇస్తూ ఉండినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని మందిరంలో పనిచేయడానికి పిల్లల కొంతమందిని ఏం చేసి ఉన్నారంటే విభజించి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
బలిపీఠం దగ్గర పరిచర్య చేయడానికి కొంతమందిని, అలాగనే మందసం దగ్గర పరిచర్య చేయడానికి కొంతమందిని, అలాగనే పాటలు పాడడానికి కొంతమందిని, అలాగనే వాయిద్యాలు వాయించడానికి కొంతమందిని. అంతేకాదు ఆలోచన చేసిన వారినైతే మందిరం దగ్గర మందిరం దగ్గర ఆ యొక్క ద్వార పాలకులుగా ఉండడానికి కొంతమందిని ఏం చేసి ఉన్నారు అని అంటే వారు నియమించి ఉండినట్లుగా మనం చూస్తున్నాం.
ఏర్పాటు.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
ద్వారపాలకుల విభాగమును గూర్చినది.
ద్వార పాలకుల యొక్క విభాగమును వచ్చినది.
ఆసాపు కుమారులలో
దేవునికే మహిమ కలుగును గాక. ఈ ఇరవై ఆరవ అధ్యాయం అంతా కూడా ఎవరి గురించి అనేది తెలియజేస్తున్నాడు అని అంటే ద్వార పాలకులను గురించి.
ద్వారపాల.
ఆ యొక్క ఎవరెవరిని ద్వార పాలకులుగా అనేది నియమించుకుని ఉన్నారు అనేది తెలియజేస్తూ ఉండినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆలోచించిన ద్వార పాలకులు అంటే ఏంటండి? ద్వారం అంటే ఏంటి?
గుమ్మం
గుమ్మం, తలుపు. దేవునికి మహిమ కలుగును గాక.
అటుపక్క ఇటుపక్క, అటువైపు ఇటువైపు ఉండి పాలించేవారు
పాలకులు అంటే అంటే గుమ్మం దగ్గర ఉండి పాలించేవారై ఉండినట్లుగా మనం చూస్తున్నాం.
పాలించేవారు
అంటే బయట నుంచి లోపలికి, ఆ యొక్క లోపల నుంచి బయటికి, అనగా బయట నుంచి లోపలికి ఎవరు కూడా ఏది కూడా వెళ్లకుండా ఉండేటట్లు, అలాగనే లోపల నుండి బయటికి ఏది కూడా వెళ్లకుండా ఉంటున్నట్లు పిల్లలు ఆలోచన చేయని వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆ ద్వారం దగ్గర కాపలా అనేది కాస్తూ ఉండినట్లుగా మనం చూస్తున్నాం.
లోపల నుండి పాలిస్తూ ఉంటారు.
కొంతమందికి ఆ పనిని అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆలోచన చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ గా మన ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకు ఏ ఏం జరుగుతుంది అని అంటే యుద్ధం జరుగుతుంది.
ఇండియా యుద్ధం జరుగుతుంది.
మనమైతే ఇక్కడ బాగున్నాం, మనం మనమైతే ఇక్కడ క్షేమంగా ఉన్నాం.
ఇక్కడ బాగానే ఉంది.
పిల్లలు ఆలోచించండి. కానీ మన దేశ సరిహద్దులు అలాగే ఏమాత్రం కూడా లేవు. రాజస్థాన్, గుజరాత్, ఢిల్లీ ఈ మూడు చోట్ల కూడా భయంకరమైన రీతిగా ఏం జరుగుతుంది?